ఆగండి ఆగండి my dear sisters, మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇక టూ కలర్స్ బీడ్స్ అయితే యాడ్ చేశాను. అసలు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందంటే బ్లౌజు మీ కళ్ళతోటి మీరే చూసేయండి. ఇక బ్యాక్ సైడ్ నెట్ వస్తుంది కదా, నేను నెట్ కూడా డబల్ నెట్ వేసాను అనమాట. అంటే మనకి ఫ్యూచర్లో ఎలాంటి హోల్స్ కూడా పడకుండా కొంచెం స్టిఫ్గా ఉంటుందని చెప్పి డబల్ నెట్ అనేది యాడ్ చేశాను అనమాట. బ్యాక్ సైడ్ హోల్ వస్తుంది కదా, నేను అక్కడ హుక్స్ అనేది యాడ్ చేశాను అనమాట. ప్రిన్స్ కట్ పెట్టి బ్లౌజ్ అయితే కుట్టేశాను. అసలు ఎంత లుక్గా ఉందంటే మనకి కాస్ట్లీ పట్టు చీరలకు కూడా సూట్ అవుతుందండి ఈ డిజైన్ అయితే. అసలు మగ్గం వర్క్ అంటే ఈజీగా నమ్మేయచ్చండి, అంత క్లాసీగా ఉంది. ఇక ఈ డిజైన్ వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందలు అయితే పడుతుందండి. మీరు ఇంత రేటా అంత రేటా అని ప్లీజ్ కామెంట్ అయితే చెయ్యొద్దండి. మీకు ఈ డిజైన్ కనుక కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే మీరు రిప్లై ఇవ్వట్లేదని మాత్రం కామెంట్ చేయొద్దు. ఇప్పుడు దాకా కొంచెం బిజీగా ఉండి నేను ఇవ్వలేకపోయాను. ఇప్పుడు నుంచి కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందనేది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. ఇక నెక్స్ట్ వీడియోలో నేను ఈ శారీ కట్టుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసి కామెంట్ అయితే చేయండి. Bye bye.